Hi hello guys, welcome to my channel. Devara movie blockbuster అయినప్పటికీ క్లైమాక్స్ చాలామందికి అర్థం కాలేదు. Devara లేడు, వర చనిపోయాడు, ఇంకా స్టోరీ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు. దాంతోపాటు ఈ మూవీలో చాలా అన్ఆన్సర్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వీడియోకి ఒక లైక్ చేసండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ని టార్గెట్ ఇస్తున్నా, సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేయండి. వీడియోలోకి పోతే ఫస్ట్ క్లైమాక్స్ అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆడియన్స్ ఏం తప్పు లేదు, కొరటాల శివానే అలా చూపించారు. అందరూ ఏమనుకుంటున్నారు, వర దేవరాన్ని ఎందుకు చంపాడు అని. కానీ నాకు త్రీ టెన్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే వర దేవరాన్ని చంపలేదు. ఇన్ఫ్యాక్ట్ ప్రకాష్ రాజ్ కూడా చంపాడని చెప్పలేదు. ఆ ఇంటర్వెల్ ఫైట్లో దేవరాకి ఒక్క గాయం కూడా కాదు, కానీ క్లైమాక్స్లో చూపించినప్పుడు Devara గాయాలతో ఉంటాడు. వర వచ్చి దేవరాకి ఆ గాయాల్ని చేయలేడు కదా. వర కూడా దేవరాకి కత్తిని పొడిచినట్టు చూపించలేరు, పొడిచిన కత్తిని తీస్తున్నట్టు చూపించారు. పైగా ప్రకాష్ రాజ్ Devara భార్యకి వర గురించి చెప్తున్నప్పుడు దేవరాకి ఇచ్చిన మాట కోసం ఇదంతా వర చేస్తున్నాడు అని చెప్పాడు. అసలు వర దేవరాకి ఏం మాట ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు? వర Devara ఇంటికి వచ్చి కథ చెప్పేంత వరకు నిద్రేపోడు. అలాంటి వర దేవరాని ఎందుకు చంపుతాడు? చంపాడంటే మీరెలా నమ్మారా? వర దేవరాని చంపలేదు, పొడిచిన కత్తి తీస్తున్నాడు. ఆ షాట్ చూసి మనందరం పప్పులో కాలేసాం. ఇంటర్వెల్ ఫైట్లో ఏదో జరిగింది. ఇంటర్వెల్ ఫైట్లో దేవరాకి ఒక్క గాయం కూడా కాదు, ఈవెన్ రక్తంతో ఉన్న కత్తిని కడిగేసుకుని పోతారు. కానీ క్లైమాక్స్లో మొత్తం గాయాలతో పడినట్టు చూపించారు. సో ఇంటర్వెల్ ఫైట్లో మనం చూసిన ఫైట్ తర్వాత ఇంకా ఏదో జరిగింది, చాలా పెద్ద ఫైటే జరిగింది. సో ఆ ఫైట్లో ntr కి బాగా గాయాలయ్యాయి, ఎవరో కత్తితో పొడిచారు. ఆ పొడిచిన కత్తినే వర తీశాడు, అంతే. తీసిన తర్వాత Devara తను చనిపోతాడని తెలిసి వరకి ఒక మాట అడుగుతాడు, ఎవరైనా సముద్రం పైకి తప్పు చేయడానికి వస్తే చంపేయి అని చెప్పేసి, సముద్రం పైకి తప్పు చేయడానికి ఎవరైనా రావాలంటే భయపడేలా చెయ్యు అని చెప్పేసి వరకి మాట అడిగితే వర మాట ఇస్తాడు. అందుకే వర దేవరాగా మారి అందరినీ భయపెడతారు, Devara సముద్రం పైన ఉన్నాడు అని. అండ్ ఇంకొకటి, వర క్లైమాక్స్లో చనిపోయాడు అనుకుంటే మళ్ళీ మీరు పప్పులో కాలేసినట్టే. వరనే చనిపోతే బైరా ఇంకా ఎందుకు సముద్రం పైకి వెళ్ళడానికి భయపడతారు? Devara వర ఇద్దరు చనిపోతే ఆ సముద్రంలో ఉన్న స్కెల్టన్స్ ఎవరు, వాళ్ళు ఎవరు, వాళ్ళని ఎవరు చంపారు? ఇద్దరు చనిపోతే పార్ట్ టూ స్టోరీ ఎలా ముందుకెళ్తుంది? వెళ్ళదు కదా. సో వర జస్ట్ ఎక్స్ మార్క్స్ వేసుకున్నాడు అంతే, వర చనిపోలేదు. ఇంకా Devara మూవీలో చాలా అన్ఆన్సర్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ డైలాగ్ వినండి.
సముద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు.
మళ్ళీ అంటే ముందు ఎవరు చేశారు, ఎందుకు చేశారు? అజయ్ వెతుకుతున్న ఎట్టి దయ ఎవరు, వాళ్ళు ఇండియాని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి బైరాకి సంబంధం ఏంటి? మురుగన్ అదే మురళీ శర్మ ఎలా చనిపోయాడు, ఎవరు చంపేశారు? డిఎస్పి తులసి కాల్ని ఎవరు విరగొట్టారు? అసలు ఎవరికీ తెలియని Devara స్టోరీ ప్రకాష్ రాజ్కే ఎందుకు తెలుసు? దేవరాకి ప్రకాష్ రాజ్కి మధ్యలో ఉన్న బాండ్ ఏంటి? ప్రకాష్ రాజ్కి వరాకి మధ్యలో ఉన్న బాండ్ ఏంటి? అసలు ప్రకాష్ రాజ్ అజయ్కి Devara స్టోరీ ఎందుకు చెప్తున్నాడు, అసలు పర్పస్ ఏంది?
అండ్ ఫైనల్లీ ఈ మూవీలో బాబీ డియోల్ యాక్ట్ చేశాడు కదా, ఆయన క్యారెక్టర్ ఎందుకని రివీల్ చేయలేదు? ఆయనే మెయిన్ విలనా? రాయప్ప ఉన్నాడా చనిపోయాడా? ఉంటే హీరో సైడ్ ఉన్నాడా విలన్ సైడ్ ఉన్నాడా? Devara చనిపోయాడు, వరని దేవరగా యాక్ట్ చేస్తున్నాడని తెలిసిన తర్వాత బైరా రియాక్షన్ ఏంటి?
వాడు వేస్ట్ పీస్ కాదు సుధా, నేనే నేనే ఎరిపు.
అసలు వర పిరికివాడిలాగా ఎందుకు యాక్ట్ చేస్తున్నాడు? అసలు పర్పస్ ఏంది? నార్మల్ కూడా ఉండొచ్చు కదా. జనాలందరూ తను పిరికివాడు అని అనుకునేలా ఎందుకు చేస్తున్నాడు? వీటన్నిటి గురించి ఆలోచిస్తేనే మతిపోతుంది. వీటన్నిటి ఆన్సర్ పార్ట్ టూలోనే ఉంటుంది. నాకు తెలిసి మొత్తం స్టోరీ పార్ట్ టూలో ఉంది. ఇంకా మెయిన్ విలన్ స్టోరీలోకి ఎంటర్ అవ్వలేదు. Part one just introduction of Devara world. Part two అయితే వేరే లెవెల్లో ఉండబోతుందని నాకైతే అర్థమైంది. పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నా పార్ట్ టూ కోసం. So that's the video guys. Devara movie గురించి ఇంకేదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పేయండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా అడగండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.